Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel Mahi vlogs 12. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా చూసేద్దాం రండి. దమ్ బిర్యానీ కోసం నేనైతే ఒక కేజీన్నర చికెన్ అయితే కొద్దిగా పెద్ద పీసులుగా కట్ చేసి తెచ్చుకున్నాను. శుభ్రంగా కడిగిన చికెన్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా, హోల్ బిర్యానీ దినుసులు యాలుక, మిరియాలు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు వేసి మన టేస్ట్కి సరిపడంత సాల్ట్ను వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ పడింది నాకైతే కేజీన్నర చికెన్కి. ఫ్రెష్గా పట్టుపెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఇవి అంతా బాగా ముక్కలకు పట్టేలాగా కొంచెం మసాజ్ చేసినట్టుగా ముక్కలకి కలిపినట్టుగా ఇదిగో చూపించిన విధంగా అంతా ఒకసారి కలపాలి. ఇలా అంతా ఒకసారి మసాజ్ చేసినట్టుగా కలిపిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అయితే పెరుగు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అనే కాదు, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పెరుగు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా స్మాష్ చేసి కలపాలి. ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా మసాజ్ చేసి ఒక అరగంట సేపు పక్కన నానపెట్టాలి ఈ కలిపిన మిశ్రమాన్ని అంతా. ఇవి ముక్కకు నానితే బాగా పట్టి టేస్టీగా ఉంటుంది దమ్ బిర్యానీ. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక పిరికెడు వరకు జీడిపప్పు తీసుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ నెయ్యిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయ్యాక కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఒక 2 మినిట్స్ ఈ ఉల్లిపాయల్ని వీటన్నిటిని అలా కలిపి ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఇలా దీన్ని ఇందులో వేసుకొని బాగా అంతా కలపాలి. ఫ్లేమ్ని లో టు హైలో పెట్టుకొని ముక్క 70% ఉడికి వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు చికెన్ ఉడకనివ్వాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇలా చూశారు కదా, ఇలా వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉంచండి.
రైస్కి ఒక కడాయిలో వాటర్ వేసుకొని హోల్ బిర్యానీ దినుసులు, షాజీరా, అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తే అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఈ వాటర్లో ఉప్పు వేసేటప్పుడు కొంచెం ఉప్పగా ఉండేటట్టు టేస్ట్ చేసుకొని చూసుకోండి, బిర్యానీలో మళ్ళీ సరిపోదు. కొత్తిమీర, పుదీనా వేసి కొద్దిగా ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కొంచెం వాటర్ హీట్ అయ్యేంత వరకు ఉంచిన తర్వాత మనం ముందుగా ఒక గంట పాటు నానపెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేయాలి. ఇదిగో చూశారు కదా, ఇలా వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి 70% కుక్ అయ్యే వరకు ఉండాలి. దమ్ వేయడం కోసం అయితే నేను మరొక కడాయిని అయితే తీసుకున్నాను చూడండి. ఇలా కడాయిలో ఫస్ట్ లేయర్గా మనం తీసుకున్న రైస్ను ఒక పొరగా వేయాలి. అంతా లేయర్ లాగా వేసిన తర్వాత 70% కుక్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, దాన్ని ఒక లేయర్ లాగా వేయాలి. ఇలా అంతా ఒక లేయర్ లాగా వేసిన తర్వాత కొంచెం గ్రేవీగానే వేయాలి. చికెన్ పైన బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా, కొత్తిమీర, పుదీనా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఇంకా రైస్ ఉంది కదండి, ఆ రైస్ అంతా మళ్ళీ అంతా ఒక లేయర్ లాగా వేయండి. లేయర్ లాగా వేసి మన దగ్గర మిగిలిన చికెన్ కర్రీ అంతా అందులో ఒక లేయర్ లాగా వేసి, నేనైతే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి నాకైతే 3 పొరలుగా లేయర్స్ లాగా వేయాల్సి వచ్చింది. అంతా వేసిన తర్వాత ఉన్న అన్నాన్ని అంతా ఇంకొక లేయర్ లాగా వేసి పైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కలర్ కొద్దిగా వేశాను. కలర్ని కొద్దిగా పాలల్లో కలిపి పైన వేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసానండి పైన. మూత పెట్టి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని 25 మినిట్స్ అయితే దమ్ పెట్టాలి. ఏదైనా వెయిట్ పెట్టాలి పొయ్యి పైన. 25 మినిట్స్ తర్వాత అయితే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా చూసేయండి ఒకసారి.
ముక్క అనేది చాలా మెత్తగా, రైస్ పొడి పొడిలాడుతూ మన బిర్యానీ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.